వినుకొండ పట్టణంలోని మాలలకు శ్మశానం కేటాయించాలని మాల మహానాడు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో వినుకొండ తహసీల్దార్ను కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు కొండ్రు విజయ్ మాట్లాడుతూ జాతీయ అధ్యక్షులు గొల్ల అరుణ్ కుమార్ మరియు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ ఆదేశాల మేరకు ఎన్నో సంవత్సరాలు గడిచినప్పటికీ ఇప్పటి వరకు మాలలకు ప్రత్యేక శ్మశానం కేటాయించకపోవడం చాలా బాధాకరమని, ఇప్పటికైనా అధికారులు స్పందించి శ్మశానం కేటాయించాలని కోరడం జరిగింది. తహసీల్దార్ స్పందించి త్వరలో పరిష్కరిస్తామని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పట్టణ అధ్యక్షులు రాయిని చిన్న మాట్లాడుతూ గతంలో ఎన్నోసార్లు తహసీల్దార్కు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, కానీ పట్టించుకున్న దాఖలు లేవు. ఇప్పుడైనా స్పందించిన తహసీల్దారు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఒక మనిషి చనిపోతే కనీసం పాతి పెట్టడానికి స్థలం లేకపోవడం చాలా బాధాకరమని, నేటికైనా మాలల శ్మశాన వాటిక కొరకు అధికారులు స్థలాన్ని మంజూరు చేయాలని కోరారు. కార్యక్రమంలో నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు కొమ్మతోటి సుధాకర్, ప్రధాన కార్యదర్శి బొందలపాటి నాగేశ్వరరావు, సలహాదారుడు కొమ్మతోటి కృష్ణ కృపయ్య, పట్టణ ఉపాధ్యక్షులు పై ఆర్ధ అనిల్, ధార చిన్న పాపారావు, ప్రధాన కార్యదర్శి జ్యోతి మల్లికార్జున్, కార్యదర్శి అంబడపూడి శ్రీనివాసులు, కోశాధికారి పెనుమాల రమేష్, గౌరవ అధ్యక్షులు బిల్లా ఇస్రామేలు, మండల ప్రధాన కార్యదర్శి పిడతల రాజా, ధార ఆనంద్, ధార హరీష్, ధార పెద్ద పాపారావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కోండ్రు విజయ్ కుమార్, మాల మహానాడు పల్నాడు జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు మా జాతీయ అధ్యక్షుడు గోళ్ళ అరుణ్ కుమార్ గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ గారి ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షుడు చిన్న అధ్యక్షతన ఈరోజు ఎంఆర్ఓ గారిని కలవటం జరిగింది. అయితే దశాబ్ద కాలంగా ఈ శ్మశానం లేక చాలామంది ఎస్సీ మాలలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమస్యని గత 10-15 సంవత్సరాల నుంచి నేను కూడా చూస్తూ ఉన్నాను. ప్రస్తుతం చూసుకున్నట్లయితే గడిచిన ఈ సంవత్సరంలో 5-6 నెలల నుంచి చాలామంది ఎస్సీ మాలలు పలు అనారోగ్య సమస్యల వల్ల చనిపోవడం జరుగుతుంది. అయితే వాళ్ళకి శ్మశానం ఇక్కడ పట్టణంలో లేకపోవడం చాలా సమస్యగా మారింది. ఈ సమస్యని మేము వెళ్ళిన ప్రతి కార్యక్రమం, ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ సమస్య మీద వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది. దీని గురించి మేము ఆలోచించి ఈరోజు ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఎంఆర్ఓ గారు చాలా చక్కగా రెస్పాండ్ అయ్యారు. ఆయన వీలైనంత త్వరగా పట్టణ పరిధిలో ఉన్నటువంటి ఒక ప్రదేశాన్ని మా ఎస్సీ మాలలకు ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరంగా ఉందని తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
నమస్కారం. నా పేరు రాయన్ చిన్న, మాల మహానాడు పట్టణాధ్యక్షుల్ని. మా కమిటీ నాయకులు రాష్ట్ర అధ్యక్షులు గోదా జాన్పాల్ గారు నర్సాపేటలో ఉంటారు. మా జాతీయ అధ్యక్షులు గోల అరుణ్ కుమార్ గారు గుంటూరులో ఉంటారు. ఆ కమిటీలో పనిచేస్తున్నందుకు చాలా గర్వకారణంగా ఉంది. అయితే మేము ఇక్కడికి వచ్చిన ముఖ్య కారణం ఏమిటంటే, ఎన్నో సంవత్సరాలుగా మాలలకి శ్మశాన వాటిక లేకపోవటం చాలా దారుణం, చాలా సిగ్గుగా ఉంది, అవమానకరంగా ఉంది. అయితే దీని మీద ఎన్నోసార్లు మెమోరాండం ఇవ్వడం జరిగినది. కానీ ఈసారి ఎంఆర్ఓ గారికి ఇచ్చిన వెంబటే సమాధానం రాగలిగింది. సంతోషం ఉంది, అందుకు వ్యక్తపరుస్తున్నాం. త్వరలో దానికి పరిష్కారం చూపిస్తామని చెప్పారు. అందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. కాబట్టి ఇది ఎన్నో సంవత్సరాల తరబడిన ఎన్నో సంవత్సరాల నుంచి మూలపడి ఉంది. శ్మశాన వాటికి లేకపోవటము, చనిపోయిన వారు బతికినంతసేపు మాతో కలిసిమెలిసి బాగుండి చనిపోయిన తర్వాత వాళ్ళని శ్మశానం తీసుకెళ్ళటకు చాలా బాధపడ్డాం. ఎన్నో విధాలుగా ఇబ్బంది పడుతున్నాం. ఎక్కడికి పోయినా కానీ మీకు లేదు, మీకు లేదు శ్మశానం అని చెప్పారు. సార్కి విరమించుకున్నాం. త్వరలో పరిష్కారం చేస్తాం.